సదాశివపేట గ్రామంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన నవీన్ యాదవ్ ఎంతో ఘనంగా ఘన విజయం సాధించారు. గ్రామస్తుల విశేష మద్దతుతో ప్రత్యర్థులపై ఆధిక్యం సాధించి ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్నారు. ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని పరిష్కరించేందుకు అభివృద్ధి కార్యక్రమాల్లో నిష్ఠగా పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ విజయం స్థానిక ప్రజలకు ఆశావహ సంకేతం కావడం, సమగ్ర గ్రామాభివృద్ధి వైపు ముందుకు వేయడంతో కీలకమని విశ్లేషకులు పేర్కొన్నారు.
ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా సుల్తాన్పుర నవీన్ యాదవ్ గారు భారీ మెజారిటీతో గెలిపించుకున్నాం మనం అందరము. ఎందుకంటే యువత అనుకుంటే ఏదైనా చేయగలదని నిరూపించుకున్నాము. కాబట్టి అన్నకు పేదల కష్టం, ప్రతి ఒక్కరి కష్టం తెలుసు. మేము పైసలతోటి ఈరోజు గెలవలేము, ప్రేమతోటి గెలిచినాము. అందరు సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు నా యొక్క వందనాలు.
ఓకే రైట్.
ఇక్కడ విలేజ్ వాళ్ళందరూ మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. మీ వెనక మేము ఉన్నామని ధైర్యం ఇచ్చారు.
అంతే అంతేరా. Okay right.
ఇక్కడ నా భర్త సర్పంచ్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నాది రాలేదురా, పోయింది.
నా భర్త ఏ మాట అయితే ఇచ్చిండో ఆ మాట తప్పకుండా నెరవేరుస్తాడు.
ఎనిమిది ఎట్లాగా 6 వస్తున్నాయి 7 పోయినాయి.
మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
వచ్చిందిరా.
ధన్యవాదాలు.
ఓకే.
ఊరికి మంచి చేస్తాం అంతే.
చాలు.
ముబారక్పూర్ గ్రామంలో మన నవీనన్న గారిది ఓటేసి అందరు సహకరించి మనము ఓటు గెలిపించుకున్న పరిస్థితి ఇక్కడ జరిగింది. కాబట్టి అంబేద్కర్కు ఏ విధంగా ఒకటే ఓటు ఏ విధంగా ఉంటుందో ఆ ప్రకారంగానే మనం ఓటేసి ఖచ్చితంగా మనం గెలిపించుకున్నామని చెప్పేసి ఈ పాట పాడి మొగళ్ళపై గెలిపించుకున్నాం. కాబట్టి బయటికి ఇడవకుండా ఖచ్చితంగా పాట పాడి మనము నవీన్ అన్న గారిని గెలిపించుకున్నాము. ఇదే మన సహకరించాలి. మనకి ఏదైనా పనులు కావాలంటే గిట మనము నవీన్ అన్న నిలదీసి మనం తీయబడాలి. మనకి కావాల్సిన.
తారక్పూర్ గ్రామంలో నా తమ్ముడు నవీన్ యాదవ్ బంపర్ మెజార్టీతోని ఈరోజు సానుభూతి ఊరు సానుభూతి.
కానీ.